హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు చోలే మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రోటీ, చపాతీ, పూరి, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగలను తీసుకొని రాత్రంతా నానబెట్టుకున్నాను. శనగలు ఖచ్చితంగా ఒక 7-8 గంటలైనా నానాలండి. మీరు ఈవినింగ్ వండుకోవాలంటే మార్నింగ్ నానపెట్టుకోండి, ఈవినింగ్ కల్లా నానిపోతాయి. ఇలా నానిన శనగల్ని కుక్కర్లో వేసుకొని ఇందులోనే ఒక 2 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు శనగలు ఉడికేలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసుకున్నటువంటి ఒక కప్పు ఆనియన్స్, ఒక 2-3 పచ్చిమిర్చిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు టమాటా ముక్కలను తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీడియం సైజువి ఒక 2-3 టమాటాలు అయితే సరిపోతుందండి. శనగలు ఉడికించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నారంటే శనగలు మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు ఒక మందపాటి కడాయిని పెట్టుకొని అందులోకి ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని జీలకర్ర కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే మిక్సీ పట్టు ఉంచుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఆనియన్ పేస్ట్లో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పొడిని కూడా వేసుకొని వీటన్నిటిని కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఒక నిమిషం 2 నిమిషాల పాటు వీటన్నిటిని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి, ఇవి అడుగంటకుండా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. వాటర్ అంతా ఇంకిపోయి మసాలాలు వేగి ఆయిలు ఇలా పైకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకొని ఉంచుకున్నటువంటి టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడైనా శనగలను ఉడికించుకునేటప్పుడు ఇదిగండి ఎంత సాఫ్ట్గా అయితే ఉడికించుకోవాలి. చేత్తో నలిపితే ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కూరలో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఈ టైంలో ఉడికించుకున్న శనగలతో పాటే వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15-20 నిమిషాలు ఉడికించుకున్నారంటే కూర రెడీ అయిపోతుంది. చిక్కటి గ్రేవీ కూడా వస్తుంది. ఇందులోకి చివరిగా కొద్దిగా కస్తూరి మేతిని వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. చివరిలో కొద్దిగా బటర్ని కానీ లేకపోతే నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా యాడ్ చేసుకుంటే. గ్రేవీ కూడా మనకి థిక్ గ్రేవీ వస్తుంది. చూసారు కదా ఎంత థిక్ గ్రేవీ వచ్చిందో. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీలోకైనా, రోటీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.